ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
పాయింట్ నంబర్ వన్, ఆనందించాలి ప్రతిదినం జీవితం అని అన్నప్పుడు ప్రతిరోజుని నొక్కి చెప్తున్నాను. అదేదో జీతం రోజు కాదు, లేదా సెలవులో, లేక కొత్త డ్రెస్ను కొనుక్కోవడమో, ఒక పార్టీకి వెళ్ళడమో. అది ప్రతిరోజు సాధారణమైన సర్వ సాధారణమైన సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర ట్రాఫిక్లో డ్రైవ్ చేయడం, అంట్లు తోమడం, గడ్డిని కట్ చేయడం, మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ కట్ చేయడం, అంట్లు తోముతారు, పక్కన పెడతారు, పిల్లలు తీస్తారు, మురికి చేస్తారు, మళ్ళీ శుభ్రం చేస్తారు, పక్కన పెడతారు. దేని గురించి మాట్లాడుతున్నానో ఎంతమందికి తెలుసు? మీలో ఎంతమంది ఆ పనులన్నీ చేస్తూ అలసిపోతుంటారు? వాటినే చేయడం, మళ్ళీ చేయడం, మళ్ళీ మళ్ళీ. అయితే చూడండి, విషయం ఏమిటంటే ఏదేమైనా వాటిని చేయాల్సిందే. కనుక పాయింట్ ఏమిటి? ఇప్పుడు నేను ఈ ఉదయం కొంచెం తెలివిగా ఉంటా, ఎందుకంటే బైబిల్ నిజంగా ఎంతో రీజనబుల్గా ఉంటుంది. దేనికైనా భయపడడంలో అర్థం ఏముంటుంది? జీవితంలోని ప్రతి ఒక్కరోజు వీటిలోని ఎన్నో పనులను ప్రతిరోజు చేయాలని తెలిసిన వాటి గురించి బాధపడడంలో ప్రయోజనం ఏంటి? మీరనో చాలా ఫీల్ అవ్వడం గురించి ఏమీ చేయలేను. మీరు ఆలోచించే విధానం గురించి ఏమైనా చేయగలరు, మాట్లాడే విధానం గురించి చేయగలరు. మీ వైఖరి విషయంలో ఈరోజు చెప్పుకోబోయేది దాని గురించే. ఎలా ఆలోచిస్తాం, మన వైఖరి, మన లోపల ఏం జరుగుతుంది. ఇక్కడ మంచి ఉదాహరణ ఉంది. నిన్నటి సభకు వచ్చిన వారిలో చాలామంది ఇప్పటికే తమ జీవితాల్లో దీన్ని అన్వయించుకుంటున్నారు. అయితే మా అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్, ఆమె ఆమె భర్త మైక్, మేము బయటకు ఊర్లకు వెళ్తే మాతో వస్తారు, మా సభలను చూసుకుంటారు. ముప్పై ఐదేళ్లుగా ఆమె నా బోధనలను వింటూనే ఉంది. <laughs> ఆమెకి మెంటాలిటీ ఉంది, మీరేం చెప్పినా సరే అది చేస్తాను. నో బాయ్, అందరూ అలా ఉంటే ఎంత బాగుంటుంది. అయితే ఆమె విన్న ప్రతి సందేశం తర్వాత దాన్ని జీవితంలో అన్వయించడంలో బిజీ అయిపోతుంది. ఆమె ఏదో సభకు వెళ్ళి వాక్యాన్ని ఏదో విన్నాంలే అని అనుకునే మనిషి కాదు. ఇంటికి వెళ్ళి వాక్యంతో ఏమీ చేయకుండా ఉండే ఆమె కాదు. మీరు కానీ అలా చేస్తే మీ టైంని వేస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే దేవుడు ఇవ్వాలనుకున్న జీవితాన్ని కేవలం వినేవాళ్ళు పొందలేరు, చేసేవాళ్లే పొందగలరు. మనం కానీ విని చేయకుంటే బైబిల్ చెప్తుంది సత్యానికి విరుద్ధమైన వివేచన ద్వారా మనల్ని మనం మోసం చేసుకుంటున్నామని. నేను చెప్పేది రైట్ అని మీరు ఒప్పుకుంటారు. అయితే మీరు ఇంటికి వెళ్ళి మీ జీవితంలో దాన్ని ప్రాక్టీస్ చేయకుంటే అప్పుడు మీరు ఇక్కడకు వచ్చి నిజంగా మీ టైంని వేస్ట్ చేసుకున్నారన్నమాట. ఇక్కడకు వచ్చి పూర్తిగా వేస్ట్ చేసుకున్నారు. ఇప్పుడు మీరు అలవాటు చేసుకోవాల్సిన విషయాలు. అయితే ఆ మంది, ఓకే, నేను ఉదయం లేచినప్పుడు అనుకున్నా, ఓకే ఉదయాన్నే నేను ఏం ఆనందించను? ఆమె ఇలా అనుకుంది, ఏమనంటే మేకప్ వేసుకోవడాన్ని నేను ఆనందించను.
తెలుసా, అందరం ఇష్టపడిన కొన్ని విషయాలు ఉంటాయి. అంటే సహజంగా దాన్ని ఆనందించలేము కనుక ఆమె అనుకుంది, సరే నిన్న రాత్రి బోధన మీద కొంచెం గమనం ఉంచుతాను, దీన్ని ఆనందంగా చేస్తాను. తర్వాత లేదు, ప్రతిదీ ఫన్నీగా ఉండాల్సిన అవసరం లేదు. ప్రతిరోజుని ఎలా ఆనందించాలో నేను తెలుసుకోవాలి సాధారణ విషయాలను. కనుక తన వైఖరిని కొంచెం అడ్జస్ట్ చేసుకుంది. నేను ఈ పనిని చెడు వైఖరితో చేయను, దీన్ని చేస్తూ నేను ఆనందిస్తాను. కనుక నిజంగా చేయవలసింది ఏమిటంటే మీరు వెళ్ళిన ప్రతి చోటికి మీ చిన్న వైఖరి అడ్జస్టర్ని తీసుకువెళ్ళాలి. కమాన్, నేను నా వైఖరిని బాగా అడ్జస్ట్ చేయగలను. కనుక ఒకవేళ వేరే ఏది కాకుండా మీ చిన్న పాడ్కాస్ట్ని తీసుకుని వెళ్తూ ఉండండి. మీ చెవులకు తగిలించుకుని రోజంతా నా మాటలు వినండి. మీకు మంచి వైఖరి వస్తుంది, నన్ను నమ్మండి. మ్యాన్, దేవుడు నన్ను పట్టుకున్నప్పుడు నాకు నిజంగా చాలా చెడు వైఖరి ఉండేది. నా వైఖరిని కంట్రోల్ చేసుకోవడం ఎంతో బాగుంటుంది దాని అధికారంలో ఉండేదానికంటే. మీ వైఖరి అనేది మీకు సొంతమైన విషయం. అది మీరు కానీ చెడుది వద్దు అనుకుంటే ఎవరు మీకు చెడు వైఖరి ఉండేలా చేయలేరు. ఒకరున్నారు, ఆయన పేరు మర్చిపోయాను. అయితే హిట్లర్ నిర్మించిన కాన్సన్ట్రేషన్ క్యాంప్స్లో ఎన్నో ఏళ్లు గడిపిన ఒక ఆయన అన్నారు, ఈ జైళ్ళు నా నుంచి ప్రతిదీ తీసివేయగలవు నా వైఖరిని తప్ప. చెడు వైఖరి అనేది నేను తెచ్చుకోను. శక్తివంతంగా లేదు. మీరు చెడు వైఖరిని తెచ్చుకోకూడదు అనుకుంటే తెచ్చుకోలేరు. అది మీ జీవితాన్నే మార్చివేస్తుంది పూర్తిగా. ఇప్పుడు నాకు నిజంగా వెయిట్ చేయడం అంటే కోపం రాదు. నాకు అది అంతగా నచ్చదు. చాలా యాక్టివ్గా ఉంటాను. నా రోజంతటిని ప్లాన్ చేసుకోవడం ఇష్టం. ఒక పని నుంచి మరొకటి మరొకటి చేస్తూ. ఎక్కడికైనా వెళితే లేట్గా వెళ్ళడం ఇష్టం ఉండదు. అయితే త్వరగానే వెళ్ళాలనుకున్నాను. అంటే వెళితే నేను కోరుకున్న పర్ఫెక్షన్ అప్పుడు పొందలేను. కనుక వెయిట్ చేస్తూ ఎలా ఎంజాయ్ చేయాలో తెలుసుకున్నాను. అది దాదాపు అప్పాత్తో ఆడే ఒక ఆట లాంటిది. అంటే నిన్ను ఓడిస్తాను, నువ్వు నన్ను అప్సెట్ చేయలేవు, నేను ఇక్కడ కూర్చుని దీన్ని ఆనందిస్తాను, మంచి వైఖరిని కలిగి ఉంటాను. కనుక మనం ఎలా ఆనందించాలో తెలుసుకుంటున్నాం సాధారణమైన ప్రతిరోజు జీవితాన్ని. ఏమవుతుందో ఒకవేళ ఒక నెలంతా గడిపేసి ఒక్కటి భయపడేలా లేదు అంటే మీరు చేసే వాటిల్లో ఒకదాని గురించి ఫిర్యాదు చేయకుండా చెడు ఆలోచన, చెడు మాట లేదా చేసే ఒకదాని గురించి అయినా చెడు వైఖరి లేకుంటే అది మీ జీవితాన్ని ఎంత బాగు చేస్తుంది. అదంతా మీ ఇష్టం. <laughs> నేను ఆలోచించే దాని గురించి ఏం చేయలేను. కాదు, చేయగలరు. <laughs> కొంతమందికి ఎన్నడూ బోధించలేదేమో చేయగలరని. అయితే అందుకనే దేవుడు ఈరోజు ఇక్కడికి తెచ్చాడు. మనం ఫీల్ అయ్యే దాని గురించి ఏమీ చేయలేమని అనుకుంటాం. అయితే తెలుసా ఏమిటో, నేనేం చేయలేను ఫీల్ అయ్యే దాని గురించి అయితే నా భావాల ప్రకారంగా ప్రవర్తించిన అవసరం లేదు.
మనం తెలుసుకోవాల్సింది అదే. కనుక మనకు ఉచిత చిత్తం ఉంది. మనం దీని గురించి అంతగా వినమనుకుంటా, చర్చిలో దీని గురించి మరింత వినాల్సిన అవసరం ఉంది. దేవుడు ఉచిత చిత్తంలో మనల్ని సృష్టించాడు. మనం రోబోస్మి కాదు. మనం చేయాలనుకున్న ప్రతిదీ దేవుడు చేయనివ్వడు. దేవుడి మీద సహాయం కోసం ఆధారపడినప్పుడు కూడా మనకి ఒక వంతు ఉంటుంది, మనం తీసుకోవాల్సిన నిర్ణయం ఉంటుంది. మీ ముందు జీవన్మరణాలను ఉంచాను, మీ వంశస్థులు జీవించినట్లుగా మీరు జీవాన్ని ఎంచుకోండి. యెహోషువ అన్నాడు, మీరెవరిని సేవింపకోరినను నేనును నా ఇంటివారును యెహోవాను సేవించెదము. కనుక మీ భావాలకు ఒక అనౌన్స్మెంట్ చేయాలి. భావాలు మీకు ఎలా కావాలంటే అలా ఫీల్ అవ్వండి, కానీ నేను మాత్రం ఇదే చేస్తాను. నిజంగా నిజంగా మనం ఎక్కువ ఫీల్ అయినట్లే జీవిస్తామని తెలుసా? మీ భావాలు చంచలమైనవి. అక్కర్లేదు అనుకున్నప్పుడు కొన్ని వస్తాయి, కావాలి అనుకున్నప్పుడు రావు. మీరు చర్చికు వారంలో ఒక రోజు వెళ్ళాలనుకుంటారు, అయితే ఆ రోజు వచ్చినప్పుడు మీకు లేచి వెళ్ళాలనిపించదు. <laughs> కనుక భావాలనేవి చెడ్డవో మంచివో అవనవసరం లేదు. చెడువి ఉండవచ్చు, అలాగే మంచివి. అయితే వాటికి మనపై అధికారం ఉండకూడదు. ఏదో మన నాయకుళ్ళానో గైడ్లానో. అంటే చాలా రోజులుంటాయి. అంటే ఇలా బోధించడానికి వచ్చినప్పుడు కూడా నేను కానీ వాటిని అనుసరిస్తే ఎలా అంటాను, నేను వెళ్ళను. మా టీంలో బోధించేవారు వేరే ఉన్నారు, మీరెందుకు వెళ్ళకూడదు? నాకు ఒంట్లో బాగాలేదు, నేను అలా చేయను. ప్రతిసారి నేనే వస్తా, ప్రతిసారి వస్తాను. మీరు ఆన్ చేసిన ప్రతిరోజు నేను టీవీలో ఉంటా. కమాన్, మీరు ఆశ్చర్యపోనక్కర్లేదు కొన్ని రోజులు టీవీలో వస్తాననో లేక రాననో. మనందరం అదే విధంగా ఉండాలి. కనుక ఈరోజు మీ మనసు, మీ నోరు, మీ వైఖరి, మీ జీవితపు ఆనందాన్ని ఎలా బాధిస్తాయో దాని గురించి మాట్లాడుకుందాం. చెప్తున్నాను, మీరు మీ ఆనందాన్ని పెంచుకోగలరు. చూడండి, మనం అర్థం చేసుకోవాల్సిన రెండవ విషయం ఏమిటంటే, మనం నిజంగా అలా చేయగల విధానం మనం చేసే ప్రతిదీ దేవునితో దేవుని కోసం చేయడం తెలుసుకోవాలి. మనం చేసే ప్రతిదీ దేవుని సేవ కోసమే చేస్తుంటాం. కనుక మీరు మేకప్ వేసుకోవడం కూడా, దేవా నేను ఇది వేసుకుంటున్నది నీకు బాగా కనపడాలని. నేను చేసే ప్రతిదీ, నన్ను నమ్మండి, మేకప్ వేసుకున్నందుకు మీరు సంతోషంగా ఉన్నారు. నేను నా జుట్టుని దువ్వుకున్నందుకు, ఈరోజు ఈ పనులకు చాలా సమయం వెచ్చించినందుకు సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే నేను అలా చేయకుంటే అందంగా కనిపించను. నేను పర్సనల్గా, వ్యక్తిగతంగా ఫీల్ అవుతాను. మీరు కావాలనుకున్నదే మీరు ఆలోచించవచ్చు. అలాగే క్రైస్తవులుగా మనం వెళ్ళిన ప్రతి చోట మనం వీలైనంత శ్రేష్టమైన విధానంలో మనల్ని చూపాలి. ఎందుకంటే మనం దేవుని మనుషులం కనుక. ఆమేన్.
చూడండి, మనం చేసే ప్రతిదీ దేవుని కోసం దేవునితో చేస్తాం. నిన్న చెప్పినట్లుగా మీ ఇంటిని క్లీన్ చేయడం, గడ్డిని కోయడం, కార్ని క్లీన్ చేయడం, అటువంటి పనులను చేసుకోవడం, అవన్నీ మనం దేవుని సేవలోనే చేస్తాం. ఒకలాది ఇలా అంటే, దేవా నువ్వు నాకు ఇచ్చిన దాన్ని అభినందిస్తూ జాగ్రత్తగా చూసుకుంటాను. తెలుసా, ఏదైనా సొంతం చేసుకోవడం అంటే జాగ్రత్తగా చూసుకోవడమే అని చెప్పింది విన్నారా? సొంతం చేసుకున్న దానిలో భాగం అంటే జాగ్రత్తగా చూసుకోవడం. ఈరోజు సోమరులుగా ఉండకండి, ఓకే? ఇక్కడ కొలసలో రెండు వచనాలు ఉన్నాయి, చూస్తే ఇంటికి సంతోషంగా వెళ్తారు. కొలస మూడు పదిహేడు, మీరు ఏమి చేసినను అది ఏదైనా సరే మాట చేత గాని క్రియ చేత గాని ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి. ప్రతిదీ, ప్రతి ఒక్కటి, ఏదైనా సరే. మనం చర్చికి దేవుని కోసమే వెళ్ళాం. మనం ప్రతిదీ దేవుని కోసం చేస్తాం. లేకుంటే మనం పాటను కూడా పాడం, యేసు నువ్వే అన్నిటికీ కేంద్ర బిందువు అని. మనం పాటలను పాడడం మానివేయాలి ఒకవేళ బయటకు వెళ్ళి విషయాలను మన జీవితాల్లో అన్వయించుకోకుంటే. ఆమేన్. తర్వాత కొలస మూడు ఇరవై మూడు, మీరు ఏం చేసినను అది మనుషుల నిమిత్తం కాక ప్రభువు నిమిత్తమని ఏదైనా మనస్ఫూర్తిగా ఆత్మలోపల నుండి చేయుడి. కనుక మీరు ఒప్పుకోవాలి, ఈ విషయంలో నేను రైట్ అని. మనం చేసే ప్రతిదీ దేవుని కోసం అన్నట్లే చెయ్యాలి. దేవుని వాక్యం దానికి ఆధారంగా ఉంది కనుక నేను రైటు. ఇక చివరిది ఏమిటంటే ఆనందించండి మీ జీవితాన్ని, ఇప్పుడు మీ వద్ద ఉన్న జీవితాన్ని. అంతేగాని భవిష్యత్తులో ఎప్పుడూ ఉంటుందన్న దాన్ని కాదు. అంతేకాని నేను సంతోషిస్తాను, ఎప్పుడూ ఆనందిస్తాను, ఎప్పుడు ఖచ్చితంగా ఆనందిస్తాను, ఎప్పుడు ఇది అయిపోయాక ఆనందిస్తాను, ఇది మొదలయ్యాక ఆనందిస్తాను. అయితే ఇప్పటి సంగతి ఏమిటి? ఎవరైనా ఈ రోజున ఆనందించాలనుకుంటారా, లేక ఎప్పుడో ఏదో అయితే ఆనందిస్తానని ఆలోచిస్తూ రోజున పాడు చేసుకుంటారా? నాకు ఈ వచనం ప్రసంగిలో కనిపించింది, నేనుగా ఏమీ చూడలేదు. ఖచ్చితంగా దేవుడే నా వద్దకు దాన్ని నడిపించాడు, కాదు నన్ను నడిపించాడు. ప్రసంగి అధ్యాయం ఆరు తొమ్మిది, ఎదుటనున్న దాన్ని అనుభవించుట మేలు, మనస్సు అడియాసలు కలిగి తిరుగులాడుట కన్నా ఎదుటనున్న దాన్ని అనుభవించుట మేలు. నాకు ఈ వచనం ఇష్టం. ప్రసంగి చెప్తున్నాడు, మీ ముందు ఉన్న దాన్ని ఆనందించడం మంచిది. అంతేకాని ఊరికే కూర్చుని అడియాసలు కలిగి వాటి కోసం పాకులాడుతూ ఏదో ఒక రోజున మీ ఆశలన్నీ తీరుతాయనుకుంటూ నిరీక్షించే క్రమంలో ఇప్పుడు మీ ఎదుట ఉన్నదాన్ని ఆనందించకుండా ఉండడం కంటే, మీ బిడ్డకి రెండేళ్ళైతే ఆ రెండేళ్లను ఆనందించండి, మూడేళ్ళైతే బాగుండు అనుకోకండి.
పిల్లలు స్కూల్కి వెళ్తే ఆనందిస్తాను, వాళ్ళ స్కూల్ చదువు అయిపోతే ఆనందిస్తాను, వాళ్ళని స్కూల్కి తీసుకువెళ్ళి అలసిపోతున్నా, ఈ పిల్లలు కాలేజ్ అయితే ఆనందిస్తా, ఈ బిల్లులన్నీ కట్టి విసిగిపోతున్నా, అప్పుడు నేను సంతోషిస్తా, నేను సంతోషిస్తాను, సంతోషిస్తాను, ఆనందిస్తాను. చూడండి, వాటిలో ప్రతి ఒక్క విషయం కూడా వేటికైతే తర్వాత ఆనందిస్తామంటారో వాటినే మిస్ చేస్తుంటారు. నమ్మండి, వయసు అయిపోతే ఇలా అనుకుంటారు, నా ఫ్యామిలీతో మరింతగా సంతోషంగా ఉండడానికి సమయం వెచ్చించి ఉంటే బాగుండేది, నా ఇంటిని ఆనందించడానికి మరింత సమయం వెచ్చించి ఉంటే బాగుండేది. అంటే మూడు విషయాలు. ప్రతిదిన జీవితాన్ని ఆనందించండి, ఆనందించండి మీ జీవితాన్ని. మీరు చేసేవన్నీ దేవుని సేవలోనే చేయండి. మనకి నిజంగా రెండు జీవితాలున్నాయి. <laughs> ఒకటి బాహ్య జీవితం, తర్వాత అంతరంగ జీవితం. మనం ఇక్కడ బాహ్యంగా జీవించే జీవితం ఉంది, మనం పనులు చేస్తాం, పరిస్థితులు ఉంటాయి, అలాగే మనం అందరికీ చూపించే వ్యక్తి ఉంటాడు. అయితే ఇంకో పూర్ణ జీవితం ఉంది, అదే అంతరంగ జీవితం. అదే మన లోపల జరిగేది. భయంకరమైన విషయం ఏమిటంటే, మీరు ఎవరినైనా చూసి నవ్వుతూ ఇలా అనుకోవచ్చు, నిన్ను నేను అసలు సహించలేను, నా నుంచి త్వరగా దూరంగా పో, దూరంగా, ఎందుకంటే నిన్ను సహించలేను. మీరు నవ్వుతూ ఇలా అనవచ్చు, చెప్తున్నప్పుడు చెప్పండి, దేవునికి స్తుతులు, ఓ నిన్ను దేవుని ప్రేమతో ప్రేమిస్తున్నాను. ఇదిగో దీన్నే వేషధారణ, ఫోనిగా ఉండడం అంటారు. ఇప్పుడు మన మన నిజ జీవితం, నిజమైన అసలైన జీవితం మన లోపలుంటుంది. అసలైన మనం ఏమిటో <laughs> దేవుని రాజ్యం మన లోపలుంది. దేవుడు మనలో నివసిస్తానికి వస్తాడు. ఎందుకంటే ఆయన ప్రతిదీ మార్చాలనుకునే మొదటి చోటు అదే. ప్రతిదీ నూతనంగా చేయాలని. బయటి నుంచి లోపలికి మార్చే ప్రయత్నం కేవలం వ్యర్థమే. అది చట్టాన్ని అనుసరించడమే. ఆ రూల్స్, రెగ్యులేషన్స్ అన్నీ అంతే. నేను చేయవలసిన పనులు మాత్రం నన్ను మార్చలేవు. అయితే బైబిల్ చెప్తుంది, ఈ లోకానికి చెందిన వారుగా ఉండకుండా రూపాంతరం చెందుడి. ఏమిటి? మనసుని నూతనీకరించుకోండి. కనుక ముందుగా ఒక విశ్వాసి చేయవలసినది, యేసుని స్వీకరించిన తర్వాత ముందుగా చేయవలసినది దేవుడు ఆలోచించే విధానంలో ఆలోచించడం తెలుసుకోవడం.
రోమా పన్నెండు రెండు మళ్ళీ చెప్తుంది, మనం రూపాంతరం చెందుతామని. రూపం మార్చడం కాదు. మీకు అర్థం కాలేదవునా? రూపం మార్చుకున్నప్పుడు ఇక్కడ ఉంటారు, తర్వాత సడన్గా అక్కడ. అయితే రూపాంతరం చెందడానికి సమయం పడుతుంది. అది నెమ్మదిగా జరిగే ఒక క్రమం. నేను పర్ఫెక్ట్గా ఆలోచించను, అయితే గతంలో కంటే మెరుగ్గా ఆలోచిస్తాను. నేను దేవుడు నాకు చేసిన ఇంకొక విషయం గురించి చెప్తా. ఇప్పుడు నాకు కంపుకొట్టే ఆలోచన వస్తే దాన్ని గుర్తించగలను. కొంచెం సేపు అది ఉండొచ్చు, అయితే చాలాసేపు ఉండదు. గుర్తించగలను, ఎందుకంటే ఏదో మంచిగా ఫీల్ అవ్వను. తెలుసా, మనం దీనిపైన మరింత గమనం ఉంచాల్సిన అవసరం ఉంది. దాన్ని వివరించాలంటే కష్టం కనుక దాన్ని ఏదో ఒకటి సరిగ్గా లేదు. మీకు శాంతంగా ఉండదు. అంతే, ఒకలా మీరు మీ ఆనందాన్ని పోగొట్టుకున్నారు. నా ఆనందం పోయింది. అప్పుడు ముందుగా చేయవలసింది మీ ఆలోచనను పరీక్షించుకోవడం. మీ ఆనందాన్ని పోగొట్టుకున్నప్పుడు చేయవలసిన మరొక పని దేని గురించి మాట్లాడుతున్నారో ఆలోచించడం. ఇక్కడున్న వారిలో ఎవరికైనా మీ నోటితో సమస్య ఉందా? అంటే నోరు అనేది అడవి జంతువు లాంటిది. బైబిల్ యాకోబులు చెప్తుంది, ఏ నరుడునూ నాలుకను సాధు చేయలేడని. జరిగే ఒక విధానం అది. ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మ నుంచి ఒక గొప్ప డీల్గా సహాయం పొందడమే క్రమంగా. కనుక మీకు సారీ చెప్పను, మనసు మీద మీకు ఈరోజు మరో సందేశాన్ని బోధిస్తున్నందుకు, అలాగే నోరు వైఖరి మీద, ఎందుకంటే ఈ విషయం గురించి మనం వీలైనంతగా ప్రతి నెలలో రెండు మూడు సార్లు వినాల్సి ఉంది. ఒకవేళ దాన్ని అంటిపెట్టుకుని ఉండాలంటే మన బుర్రలో కోట్లాది ఆలోచనలు పరిగెత్తుతుంటాయి. అయితే బైబిల్ చెప్తుంది మనం తప్పైన వాటిని తీసివేసి మంచి వాటిని ఉంచుకోవాలని. అదే నిజమైన జీవితం. మీ చుట్టూ ఉన్న జీవితం కాదు. మనకున్న పరిస్థితులు మనల్ని అసంతోషపరచవు. మనం పరిస్థితుల గురించి ఆలోచించే విధానమే, వాటి గురించి మాట్లాడే విధానమే. మన జీవితంలో ఉన్న ప్రజలు మనల్ని అసంతోషపరచరు. నాకు తెలుసు చాలామంది మనకి ఎంతో కష్ట సమయాన్ని కలిగిస్తారు. అలాంటి వేటితోనే ఎన్నడూ డీల్ చేయనని అనుకోకండి. ఎందుకంటే మీకు విషయం చెప్తాను, సమస్యను కలిగించే ప్రజలు ఏ లోపం ఉందని ఆలోచించే కొలది వాళ్ళని ఇష్టపడడం, వారితో సంతోషంగా ఉండడం కష్టమవుతుంది. ఒక పేపర్ తీసుకుని ట్రై చేయండి. బహుశా మీ జీవిత భాగస్వామి లేదా మీ పిల్లల్లో ఒకరు, మీ చుట్టుపక్కల ఉండేవారు ఎవరైనా సరే, మీ జీవితంలో ములులా అయిన వారు, మీ అత్తగారు, మీ అమ్మ, మీ నాన్న, పక్కింటి వారు ఎవరైనా సరే. అలా అందరినీ ప్రేమించే వారిలా చూడకండి. నాకు తెలుసు అలా కారని. మీరెలా అంటే ఒక పేపర్ తీసుకుని ముందుకు సాగండి, వారిలోని లోపం ఏమిటో వ్రాయండి. తర్వాత దాన్ని ఇదిగో ఇక్కడకు వారిలోని ప్రతి మంచిని గురించి ఆలోచించడం ఆరంభించండి. అదేమంత కష్టంగా ఉండదు తెలుసా. నేను చేస్తానంటే డేవ్లోని లోపాలేమిటో తెలుసుకోగలను, కానీ డేవ్ ఎంతో పర్ఫెక్ట్గా ఉంటారు. అయితే తెలుసా, నేను కానీ విషయాల గురించి ఆలోచిస్తే వేటినైతే నేను నిజంగా డేవ్ అంట్లు తోముతారు, ఇస్త్రీ చేస్తారు, ఆయన నా బట్టలను వేసుకున్న తర్వాత వాటిని సరిచేస్తారు. మేము ప్రయాణంలో ఉంటే ఆయన చేయాలనుకుంటాం. ఇక వేరే వైపున ఆయన గోల్ఫ్ ఎక్కువగా ఆడతారు, ఫుట్బాల్ ఎక్కువగా చూస్తుంటారు. మేము ఒక బుక్ సైనింగ్ని చేస్తున్నప్పుడు ఒక స్త్రీ డేవ్ వద్దకొచ్చి ఇలా అంది, మా ఆయన మిమ్మల్ని ఎంతో అభినందిస్తారు, మీ వల్లే ఇప్పుడు ఆయన వారానికి మూడు సార్లు గోల్ఫ్ ఆడతారు. నేను కానీ నాకు నచ్చని వాటి మీద ఫోకస్ను ఉంచితే, కొన్నిసార్లు ప్రజలు తమకు నచ్చని వాటి మీద ఫోకస్ చేసినందువల్ల డైవర్స్లు తీసుకుంటారని తెలుసా? డేవ్కి నాకు పెళ్ళై నలభై ఎనిమిది ఏళ్ళయింది. ఇంతకాలం మేము కలిసి ఉండడానికి కారణం ఇద్దరం మాకు నచ్చని వాటి మీద ఫోకస్ను ఉంచకూడదని తెలుసుకోవడమే. ఎందుకంటే నేను చెప్పగలను, మీరు ఎవరిని పొందినా లెడ్జర్కి రెండు వైపులా విషయాలు ఉంటాయి కనుక. చెప్పింది విన్నారా? మీరు ఎవరిని పొందినా లెడ్జర్కి రెండు వైపులా విషయాలు ఉంటాయి అన్నాను. అంటే మన పిల్లలతో సమస్యలు ఉంటాయి, వాళ్ళకు మనతో వేరైన వ్యక్తిత్వాలు ఉంటాయి. మనం అనుకుంటాం వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అసలు, నువ్వు నాకే పుట్టావా, బయట నుంచి చూస్తే నువ్వు అచ్చం ఈ వ్యక్తిలా ఉన్నావు. మనకది అర్థం కాదు. ప్రతి ఒక్క తరంలో పిల్లల ప్రవర్తన వేరుగా ఉంటుంది. మన పిల్లలుగా ఉన్నప్పుడు అలాంటి పనులు చేసేవాళ్ళం కాదు. ఒక విషయం తెలుసా, మీరు మీ పిల్లలు ప్రతిదీ మీరు చేసినట్లే చేయాలని ఆశించడం మానేయడం మంచిది. ఎందుకంటే వాళ్ళు చేయరు కనుక. మీరు మీ పేరెంట్స్ చేసినట్లే ప్రతిదీ చేయలేదుగా. ఆమేన్. మేము డిష్ వాషర్ని కొన్నప్పుడు నాకు గుర్తుంది, మా అత్తగారికి డేవ్ మీద నా మీద కోపం రావడం. మీరే అంట్లు కడుక్కోవచ్చుగా, దీని అవసరం ఏముంది, మీరే కడుక్కోవచ్చుగా. ఆశ్చర్యంగా ఉంటుంది మనకు అలవాట్లేని ఏదైనా వస్తువో విషయాలను గురించో మనం అప్సెట్ అవ్వడం చూస్తుంటే. కనుక వీలైనంత వరకు విషయాలను ఆ దృష్టితో చూసే అవసరం లేదు. ఎవరో ఏదో చేశారని కోపం తెచ్చుకోవడానికి ముందు నిశ్చయించుకోవాలి అదొక బిబ్లికల్ సమస్య అని, కేవలం ఒక తరం వారి సమస్య కాదని. ఎందుకంటే సహజంగా మనం చేసేది అది కాదు కనుక. అందుకని మా పిల్లలతో నేను అనుభవించిన వాటిని గురించి ఆలోచించినప్పుడు కోపంతో అరిచే అరుపులు, వాదించడాలు అవన్నీ మీకు తెలుసు ఎలా ఉంటాయో. వాళ్ళ రూమ్లోకి వెళ్ళి నువ్వు నా ఇంట్లో ఉండాలనుకుంటే ఎవరికైనా ఆ స్పీచ్ గుర్తుందా? ఆల్ రైట్, అంటే మీకు అర్థమైంది. నువ్వు కానీ ఇంట్లో ఉండాలంటే నీ రూమ్ని క్లీన్ చేయాల్సిందే, ఫలానా ఫలానా అలాంటి అలాంటి పనులు. ఇప్పుడు మా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. నాకు పదకొండు మంది గ్రాండ్ చిల్డ్రన్. మా పిల్లలందరూ మంచిగానే ఉన్నారు, ఒకరంటే ఒకరికి ప్రేమ ఉంది. ఇప్పుడు అనుకుంటాను, పనికిరాని విషయాల కోసం పోట్లాడుకుని టైంని వేస్ట్ చేసుకున్నాం. కమాన్. అలా ఎందుకవుతుందో తెలుసా? వినడానికి సిద్ధంగా ఉన్నారా? అదొక గర్వం నిండిన పొగరుబోతు వైఖరి. ఇప్పుడు వాళ్ళు చేసే పనులు తప్పుగా ఉండేవి, అయితే వాళ్ళు ఎదుగుతున్నారు. అంటే సరిదిద్దకూడదని కాదు, అయితే వాళ్ళు చేసే ప్రతిదానికి నేను మూడు రోజులు కోపంతో ఉండనవసరం లేదు. తెలుసా ఎక్కువగా అదంతా ఎక్కడి నుంచి వచ్చిందో? ప్రతిదీ నేను అనుకున్న విధానంలో చెయ్యాలి, లేకుంటే లేదు అనేలాంటి గర్వపు వైఖరి నాకు ఉన్నందువల్లనే. మీలో ఎవరికీ అలాంటిది లేదు అని తెలుసు. అయితే ఎవరికైనా అవసరమైతే ముందుకు వెళ్ళి తీసుకోండి. మీ పిల్లలను ఆనందించండి. Thank you. ఒక స్త్రీ తన భర్తను కూడా ఆనందించాలని బైబిల్ చెప్తుంది. నేను ఈ మాట చెప్పగానే కొంతమంది అనుకున్నారు, నేను పెళ్లి చేసుకున్న లాంటి వ్యక్తితో మీకు పెళ్ళయి ఉంటే ఆనందించలేరు. ఓకే. సామెతలు ఇరవై మూడు ఏడు. తన ఆంతర్యములో లెక్కలు చూచుకొనివాడు అతను అలానే ఉంటాడు. తన ఆంతర్యంలో ఎలా ఆలోచిస్తే అతను అలానే ఉంటాడు. ఇక్కడ మనం కొంచెం ఆగి మరొక వచనాన్ని చూద్దాం. రోమా పద్నాలుగు పద్నాలుగు. సహజంగా ఏదియు నిషిద్ధము కాదని నేను ప్రభువైన యేసునందు ఎరిగి రూఢిగా నమ్ముచున్నాను. అయితే ఏదైనా నిషిద్ధమని, అందులో అది అపవిత్రమైనది, ఏదైనా నిషిద్ధమని ఎంచుకొను వానికి అది నిషిద్ధమే. ఇప్పుడు పౌలు విగ్రహాలకు పెట్టిన మాంసాన్ని అతనికి ఇచ్చినప్పటి సంగతిని గురించి మాట్లాడుతున్నాడు. నిజంగానే కొన్ని చేయకుండా పనులు ఉంటాయి. అయితే ఇక్కడ పౌలు ఒక సమస్యను గురించి చెప్తున్నాడు. ఆ రోజుల్లో చూడండి, మీకు తెలుసా, క్రైస్తవులకు అదొక పెద్ద విషయమే. విగ్రహాలకు పెట్టిన మాంసాన్ని తినకూడదు. ఎందుకు? చట్ట ప్రకారంగా తినకూడదు. అయితే వాళ్ళు ఇప్పుడు ఒక వేరైన విధానంలో జీవిస్తున్నారు, కృప అనే దైవ విధానంలో. అందుకే పౌలు అంటున్నాడు, చూడండి, మీరంతా ఆ ప్రకారమైన చట్టం నుంచి విడుదల చేయబడ్డారు. దేవుని యొక్క నీతి అనే చట్టం నుంచి విడుదల కాలేదు. అయితే దేవుని యొక్క ఆచారం అనే ఆ చట్టం నుంచి విడుదల అయ్యాము. కనుక పౌలు వారితో అంటున్నాడు, విగ్రహం అనేది ఏమీ కాదని తెలిసినంత వరకు ఆ విగ్రహం మాంసాన్ని ఏం చేయలేదు. కనుక మీరు ఆ మాంసాన్ని తినడానికి స్వతంత్రులే.
ఏదైతే ఆయన అన్నట్లు ఏదేమైనాను నిషిద్ధమని ఎంచుకొను వానికి అది నిషిద్ధమే, కనుక మీరు ఆ పని చేయకండి అని. అంటే అసలు ఇక్కడేం చెప్తుంది? ఏదైనా తప్పని మీరు అనుకుంటే ఒకవేళ అది తప్పు కాకున్నా అది మిమ్మల్ని మీ పూర్తి సిస్టమ్ని బాధిస్తుంది తప్పైనట్లుగా. కనుక అది చేయకుండా ఉండడం మంచిది. తప్పు అనుకున్నది చేస్తే చెడుగా ఫీల్ అవుతారు, గిల్టీ మనస్సాక్షి కలుగుతుంది, అది మీ ఆనందాన్ని శాంతిని పోగొడుతుంది. ఎల్లప్పుడూ మనం ఫీల్ అయ్యేదాన్ని మనం కంట్రోల్ చేసుకోలేము. అయితే దేవుని సహాయంతో మన ఆలోచనలు ఎంచుకోవచ్చు, చెప్పేదాన్ని మేనేజ్ చేసుకోగలం, ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా మంచి వైఖరిని పెంచుకోగలము. అది శక్తివంతమైంది అనుకుంటా.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా Joyce Meyer డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.